హైదరాబాద్ మహానగరానికి వరద ముంపును నివారించేందుకు చెరువులు, నాలాలపై అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేస్తున్న హైడ్రా రామ్నగర్ మణెమ్మ గల్లీపై దృష్టి సారించింది. సుమారు 70 మంది సిబ్బంది మణెమ్మ గల్లీలోని నాలాపై నిర్మించిన భవనంతో పాటు అక్రమంగా కొనసాగుతున్న కల్లు దుకాణాన్ని కూల్చివేశారు. ఏళ్లుగా తలనొప్పిగా మారిన అక్రమ నిర్మాణాలను కూల్చేయడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తుండగా అన్యాయంగా తమ ఆస్తులను హైడ్రా కూల్చివేస్తోందని భవన యజమానులు ఆరోపిస్తున్నారు. రాష్ట్ర రాజధానిలో అక్రమ నిర్మాణాలు, కబ్జాదారులపై కన్నెర్ర చేస్తున్న హైడ్రా తాజాగా రామ్నగర్ చౌరస్తాలోని మణెమ్మ గల్లీలో నాలాపై ఆక్రమణలను కూల్చివేసింది. అక్కడి నాలా రోడ్డును ఆక్రమించి కొందరు కల్లు దుకాణం, మూడంతస్తుల్లో బార్ నిర్వహిస్తున్నారు. వాటిపై ఫిర్యాదు ఆధారంగా రంగంలోకి దిగిన హైడ్రా 3 జేసీబీలు, 70 మంది సిబ్బందితో వాటిని నేలమట్టం చేశారు. కూల్చివేతలకు ముందు కల్లు దుకాణంతో పాటు బార్లోని సామాగ్రిని, అందులో పనిచేసే వ్యక్తులను బయటకు తరలించారు. విద్యుత్ సరఫరా నిలిపివేసి కూల్చివేతలు మొదలుపెట్టారు. GHMC town planning ACP Devender ఆధ్వర్యంలో ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు కూల్చివేతలు కొనసాగాయి. కల్లు దుకాణం నిర్వహిస్తున్న షెడ్డును పూర్తిగా నేలమట్టం చేయగా బార్ నిర్వహిస్తున్న మూడంతస్తుల భవనం గోడలు, స్లాబ్లను పగలగొట్టారు. 2 రోజుల తర్వాత భవనాన్ని పూర్తిగా నేలమట్టం చేయనున్నట్లు హైడ్రా తెలిపింది. మణెమ్మ గల్లీలోని ఈ అక్రమ నిర్మాణాలపై 2 రోజుల కిందట రామ్నగర్ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ హైడ్రాకు ఫిర్యాదు చేసింది. జీవీఎం రోడ్డులోని సర్వే నెంబర్ 21, 20లో విక్రమ్ యాదవ్ కుటుంబానికి కొంత స్థలం ఉంది. దానికి పక్కనే ఉన్న నాలాకు చెందిన 46 గజాల స్థలాన్ని ఆక్రమించి పశువుల కోసం షెడ్ నిర్మించుకున్నారని, క్రమంగా మరో 120 గజాల స్థలాన్ని ఆక్రమించి మూడంతస్తుల భవనాన్ని నిర్మించారని ఆరోపణలున్నాయి. ఆ స్థలాన్ని భిక్షపతి గౌడ్ సహా మరో ముగ్గురికి విక్రయించారని, వారందులో కల్లు దుకాణం బార్ నిర్వహిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. వరద నీటి సమస్యతో పాటు కల్లు దుకాణం బార్ వల్ల బస్తీలోని మహిళలు ఇబ్బంది పడుతున్నట్లు హైడ్రా దృష్టికి తెచ్చారు. క్షేత్రస్థాయిలో స్వయంగా పరిశీలించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ నాలా ఆక్రమణ, రోడ్డును కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టిన వారి వివరాలు, సంబంధిత స్థల పత్రాలను పరిశీలించాలని టౌన్ ప్లానింగ్, రెవెన్యూ అధికారులను ఆదేశించారు. ఆక్రమణదారులకు 24 గంటల సమయం ఇచ్చినా సరైన వివరణ రాకపోవడంతో నాలా రహదారిపై అనధికారికంగా ఉన్న నిర్మాణాలను కూల్చివేయించారు. తమ ఫిర్యాదుపై హైడ్రా 24 గంటల్లోనే స్పందించడం పట్ల మణెమ్మ గల్లీ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏళ్ల నుంచి నాలా ఆక్రమణలపై పోరాటం చేస్తున్నామని, ఇన్నాళ్లకు హైడ్రా గంటల వ్యవధిలోనే స్పందించి ఆక్రమణలను కూల్చివేయటం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా వీళ్ళు లీడర్లతోటి చాలా పెద్ద పెద్ద వాళ్ళతోటి ఇన్వాల్వ్ అయ్యి దీన్ని మేనేజ్ చేస్తూ వచ్చారు. కానీ రంగనాథ్ సార్ గారు వచ్చి మొన్న విజిట్ అయిన 48 అవర్స్లో తీపిస్తానని చెప్పి 48 అవర్స్ బిలోలో తీపిచ్చాడు. చాలా సంతోషకర విషయం. ఇలాంటి ఒక ఆఫీసర్కు మేము చాలా ధన్యవాదాలు. మా ఈ కాలనీ వాసుల తరఫు నుంచి ధన్యవాదాలు. ఈ మణెమ్మ గారు అనేది మా పెద్దమ్మ, మా పెద్దమ్మ ఆత్మ శాంతిస్తుందని నేను గర్వపడుతున్నాను. మా పెద్దమ్మ గారు ఎంతో పోరాడి పోరాడి ఆమెతోటి కాక చనిపోయింది ఆమె. ఇలాంటి చర్యలు ఎవరు తీసుకున్నా భయపడేటట్టు ఆఫీసర్ల మీద కూడా చర్యలు తీసుకోవాలని నా కోరిక.
చెప్పంగానే వచ్చారు రంగనాథ్ సారు. ఎవ్వరూ రాలేదండి. ఎవ్వరు వస్తారు, 4 రోజులు అంటారు, మళ్ళీ వాళ్ళకి ఫోన్లు పోతాయి, ఆపేస్తారు. మాకు ఇదే జరుగుతుంది 10-12 ఏళ్ళ సంది ఇదే తిరిగి తిరిగి మేము విసుకెత్తిపోయాము. మేము చాలా సబరైపోయాము. దీంట్లో డ్రైనేజీలు కావడము, జ్వరాలు రావడము, చెప్తినకపోవడం, వాళ్ళతోటి మాటలు పడడం, వర్షం వచ్చినప్పుడు లోపలికి వస్తాయి, మంచి నీళ్ళల్లో అంతా డ్రైనేజ్ కలుస్తుంది. ఇన్ని బాధలు ఎదుర్కొన్నాక కూడా ఇప్పుడు మాకు రంగనాథ్ సార్ వచ్చారు. కళ్ళు కంపౌండ్ మొత్తం తీశారు, ఇప్పుడు తీస్తున్నారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా రోడ్ ఉందండి, దానికి ఆపోజిట్ కళ్ళు కంపౌండ్ సైడ్కి ఆపోజిట్ కూడా రోడ్ ఉంది. ఆ రోడ్డు కూడా క్లియర్ చేస్తే ఆ సార్కు చాలా చాలా ధన్యవాదాలు.
మేము ఎక్స్పెక్ట్ చేయలేదు రంగనాథ్ సార్ ఇంత పెద్ద ఫోర్స్ అని వస్తారని చెప్పేసి. ఏదో ఒక హోప్తో, చిన్న హోప్తోని రంగనాథ్ సార్కి టీంకి అప్రోచ్ అయ్యాము. ఈ హైడ్రా టీంకి మేము కంప్లైంట్ పెట్టాము. కంప్లైంట్ పెట్టినాక వాళ్ళు సార్ పర్సనల్గా విజిట్ చేశారు. చూసి ఇప్పుడు స్పెషల్గా హైడ్రా టీంని, హైడ్రా సెక్రటరీని పంపించి ఇక్కడ ఆయన ఆధ్వర్యంలో మొత్తం కూల్చివేతలు అనేది జరుగుతుంది.
అంటే గేదెలు పెట్టుకోవడం, ఆవులు పెట్టుకోవడము, బర్రెలు పెట్టుకొని మాకేం లేదు ఇలా పెట్టుకుంటామని చెప్పి స్టార్ట్ చేసి రైట్ సైడ్ రోడ్ ఉందని కూడా మాకు తెలియకుండా వాళ్ళు కబ్జా చేశారంటే how much they are very talented. అక్కడ కూల్చివేతలు వేసేటప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ కి థ్రెటనింగ్ కాల్స్ వచ్చాయి. మీరు చూసి ఉంటారు, మార్నింగ్ కూడా డిమాలిష్ చేసేటప్పుడు 40 to 50 members కూర్చొని కళ్ళు దుకాణంలో కళ్ళు తాగుతున్నారు. And even in the bar. And Ranganath గారు వచ్చేసి చాలా వెరీ గుడ్ జాబ్ చేస్తున్నారు.
హైడ్రా కూల్చివేతలపై విక్రమ్ యాదవ్ కుటుంబ సభ్యులు మండిపడ్డారు. తమ తండ్రి కష్టార్జితంగా సంపాదించిన భూమిలోనే నిర్మాణాలు చేసుకున్నామని తెలిపారు. పట్టా భూమిలో కట్టుకున్న వాటిని కూల్చడమేంటని ప్రశ్నిస్తున్నారు. అంతకుముందు హైడ్రా సిబ్బందిని అడ్డుకునే ప్రయత్నం చేశారు.
హైదరాబాద్ ఒక డ్రైనేజ్ కంప్లైంట్ వచ్చింది, దానికి రోడ్ అని చెప్పేసి కూలగొట్టి బిల్డింగ్ కూడా కూలగొడుతారు ఒక 4 ఇంచ్ పైప్ కోసం. కానీ ఇక్కడ లేదు, ఇక్కడ ఫ్లోయింగ్ వాటర్ లేదు, ఏం లేదు. ఇక్కడ జిహెచ్ఎంసీ పర్మిషన్స్ ఉన్నాయి, ట్యాక్స్ పే చేస్తున్నాం, ఒక లీగల్ గా ఏం బైండ్ అప్ అన్ని కలిగి ఉన్నాయి. హైడ్రా ఒక బఫర్ జోన్, ఒక ఫుల్ ట్యాంక్ లెవెల్, ఒక వాటర్ బాడీ దగ్గర పోతుంది అనుకున్నాం. కానీ ఇట్లా రోడ్ల మీద అంటే పూర్ ఫ్యామిలీ దగ్గరకు వస్తుందని మాకు తెలియదు కదా.
మా నాయన సంపాదించిన ఆస్తి, మా పెద్దలు సంపాదించి, మేము ఇక్కడనే పుట్టి ఇక్కడే పెరిగినాం. ఇప్పుడు రోడ్డు గిడ ఏం లేకుండే నీ చేసింది ఇక్కడనే, కానీ ఇప్పుడు వచ్చి పని చేస్తున్నారు.
మరి మంచి కొన్నదానికి ఎందుకు రావాలి? రావద్దు కదా మీదైనా. మా నాయన కష్టపడి కొన్నాడు ముద్దబెల్లయ్య, కావాలని చేస్తుర్రు, కూల్చి వేస్తుర్రు కావాలని.
3 సంవత్సరాలు కాడ తీసేసిర్రు. గల్లీ నేను మోర్ లైన్ కావాలా, మోర్ లైన్ కావాలని ఈయన వచ్చినప్పటి నుంచి తీపిచ్చేసిర్రు. తీపిచ్చినప్పుడు సరే అని ఇచ్చేసినాం మేము. గులగొట్టిర్రు, ఇచ్చేసినాం. మోరి లైన్ లేదు, పైపు లేదు, కనీసం ఒక పైప్ అన్నా చూపెట్టండి మీరు. అది చూపిస్తే ఇడిచేస్తాం, అది కూడా ఇడిచేస్తాం.
ఇప్పటి వరకు చెరువుల ఎఫ్టీఎల్ పరిధిలోని భారీ నిర్మాణాలనే నేలమట్టం చేసిన హైడ్రా నాలా ఆక్రమణలపై దృష్టి సారించడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.